మొన్న వద్దంటే మీకు లవ్ లెటర్ ఇచ్చిన వాళ్ళకి బలం ఎక్కువ ఉంది, వాళ్ళకి తెలిస్తే పందులు కోసినట్టు కోస్తారని చెప్పిన వాళ్ళే ఉన్నట్టున్నారు. ఓనా నాకే తెలియదు, నాకు సంబంధం లేదు.
ఓనా నన్ను క్షమించిన, తప్పు అయిపోయింది నా. అమ్మా, నా.
పాపనా? యా పాప మాకు తెలియదే.
పాప కాదా? పాప కాదంటరా. మొన్న మన దిబ్బల మీద కోళ్ళు తెచ్చిన నడుగుళ్ళు వాళ్ళు అంటున్నారా? నా సారీ నా, క్షమించినా.
కోళ్ళ మచ్చా, మన కోళ్ళు ఉన్నాయి.
కోళ్ళ? కోళ్ళు మన దగ్గర లేవు మచ్చా.
ఓనా, ఈ నా కొడుకులేనా? వాడు లవ్ లెటర్ రాసింటాడు. వీళ్ళిద్దరు దొంగ కోళ్ళు పట్టేదానిలో ఎక్స్పర్ట్ ఉన్నా, ఈ నా కొడుకులే తింటారు మీ. నా సంబంధం లేదు, నన్ను ఇంటి పడండి
నా లవ్ లెటర్ కాదంట, దొంగ కోళ్ళు కాదంట. ఎవరు నా ఇల్లు నాకు అర్థం కాలే.
ఒరే, మొన్న మనం బార్లో ఎక్కువ తాగి ఒకరిని బొగ్గొట్టినా మతికిందా నీకు?
అవునా, కైపులో వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టావునా?
వాళ్ళ వాళ్ళ వింటారా?
ఓయమ్మ, కాళ్ళు పట్టుకుందాం పన్నా. ఓ నా క్షమించు.
ఏదో పొరపాటు అయింది.
ఏంది మీ అల్లరి నాకు అర్థం కావడంలే. మేము అమ్మాయిల వాళ్ళం కాదు, దొంగ కోళ్ళ వాళ్ళం కాదు, మేము తాగుబోతులం కాదు. మీ ఫ్యాన్స్ రా నాయన, ఒక ఫోటో ఏంట్రా, మీకు దండం పెడతా.
ఫ్యాన్సా?
వాయమ్మ, ఎంత మోసపోతే విన్నా, మనల్ని కొట్టేకొచ్చారని చెప్పేసి మొత్తం నిజాలన్నీ చెప్పేసి విన్నా మనం.
అయ్యే మన తిక్క చేష్టాలు. అయినా వాళ్ళు ఫ్యాన్స్ అంట, సెల్ఫీ కోసం వచ్చారు.
నీకోసమా? ఏ, పక్కరా, నీ కోసం అంట, నా కోసం వచ్చారు. రా నా సెల్ఫీ ఇచ్చారా?
వారిని పాసుకులా, మనం అన్ని నిజాలు చెప్తుంది కదరా.
తెలియకుండా మాట్లాడితే అట్లే ఉంటది.
అయినా దొంగలు రుచి వేర్రబ్బా.
బా, మేము మా బడుగుతాయి బోధింటాడు.
పడుతాయా?
మనం పాసుపోవడానికి వచ్చినాం. మీ దొంగ పనులన్నీ బయట పెట్టినారు.